మన JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మన యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మనము ప్రకృతిలో జరిగే ప్రతి విషయాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మొయినాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా గ్రామానికి వచ్చాము. ఇక్కడ మా తాత వాళ్ళ పొలం ఉంది. అయితే ఇక్కడ మామిడి చివరి పంట ఈరోజు జూలై 1, 2024 సోమవారం, జూలై 1వ తారీఖు. ఈరోజు మొత్తం కాయలు కోస్తున్నారు. మమ్మల్ని తోటకు రమ్మంటే మేము కూడా పోయాము తోటకి. కాయలు కోస్తున్నాం చూడండి. అందరికీ చూపిద్దామని చెప్పేసి మేము కూడా వెళ్ళి పచ్చడి పెట్టుకుంటాము, కాయలు కావాలని చెప్పేసి మా తాత దగ్గర తెచ్చుకున్నాము. కాబట్టి మాకు కాయలు తెంచిస్తున్నాడు, మంచి మంచి కాయలు చూడండి. చివరి దశకు వచ్చింది ఈ సంవత్సరం 2024లో ఇంకా అయిపోతున్నాయి కాయలు, రండి అని చెప్పేసి అని చెప్పినప్పుడు ఈ సంవత్సరం తోట బాగా కాసింది కాబట్టి మేము వెళ్ళి తోటకి వెళ్ళాను, వెళ్ళి తెచ్చుకున్నాము తాత దగ్గర. అందుకే మీకు కూడా ఒకసారి చూపిద్దాము చివరి పంట ఎలా ఉంది అని చెప్పేసి అందరికి ఒకసారి వీడియో చేసి పెడదాం అనుకున్నాము. మంచి అన్ని రకాల కాయలు ఉన్నాయి ఈ తోటలో. వచ్చేసి దాదాపు ఒక 15 నుంచి 20 రకాల కాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా అన్ని రకాలు ఇప్పుడే ఉన్నాయి. ఈ చాలా వెనక కాపు కాయడం జరిగింది, అంటే లేట్ టైం కాయలు కాయడం జరిగింది కాబట్టి కాయలు కూడా లేటుగా వచ్చాయి. అందుకే ఇప్పుడే పచ్చడి కోసము తినడానికి కోసం తెచ్చుకుందామని చెప్పేసి మేము వెళ్ళాము. కాబట్టి మీ అందరికి ఒకసారి చూపిద్దామని ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క పంటల గురించి కానీ, వ్యవసాయం గురించి కానీ, బోర్ పాయింట్ల గురించి చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మాగుతాయి, మాగవు.
అది మనం ఎందుకంటే
మామూలుగా గడ్డిలో పెడితే
మాగుతాయి.
వంకాయ వేసింది అలా ఉంటుంది, ఈ గడ్డి వేసింది అలా ఉంటుంది.